హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అమ్మవారి దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాడు విహారి. అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి సహస్ర చేతుల మీదుగా పూజ జరిపిస్తూ ఉంటుంది. దీపారాధన చేపించిన తర్వాత ఒక్కసారిగా గాలికి దీపం ఆరిపోతుంది. ఇక్కడ విహారి మాత్రం అలా ఫోటోకి దండం పెడుతుండగా ఒక్కసారిగా గాలి ఉరుములతో ఇక వెంకటేశ్వర స్వామి ఫోటో కింద పడిపోయేసరికి ఇక యమున చాలా కంగారు పడిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇలా ఏంటి అశుభం అని చెప్పేసి అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఆశ వెలిగించిన దీపం అక్కడ ఆరిపోగా ఇక్కడ ఫోటో కింద పడిపోగా యమున కంగారుతో పెళ్ళికి ముందు ఏంటి నాన్న ఈ అపశకనం అంటుండగా ఒక్కసారిగా అమ్మవారి దగ్గరున్న ఒక ఆవిడకు ఇక అమ్మవారి రూపంలో అలా అమ్మోర్లాగా వస్తూ నిజాన్ని బయట పెడుతూ అమ్మవారు ఒక ఆవిడ మీదికి వచ్చిన తర్వాత ఇక నిజాన్ని విహారి గురించి లక్ష్మి గురించి బయట పెడుతుంది. ఆశపడింది జరగదు అని చెప్పేసి ఇక పద్మాక్షి దగ్గర నిజం బయట పెట్టేసరికి ఇక్కడ అశుభం జరిగింది ఎందుకు నాన్న అని చెప్పేసి యమున కంగారు పడిపోతూ ఉంటుంది. ఇలా దేనికి సూచన అని చెప్పేసి యమున కంగారు పడుతుండగా అక్కడ అమ్మోరు తల్లిలా వచ్చిన నీకు పెళ్లి గడియ లేదు అని చెప్పేసి సహస్రకు చెప్పేసరికి షాకింగ్గా ఉండిపోతుంది. నీకు పెళ్లి గడియ లేదు, ముడిపడిన బంధానికి ముడిపోయాలని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే అడుగుతుంటుంది వసుధ, ముడిపడిన బంధం అని మీరంటున్నారు, అసలు ఏంటి అని అంటుండగా మీరు ముడిపడేయాలనుకున్న ఆ బంధానికి ఎప్పుడో ముడిపడింది అని చెప్పేసి లక్ష్మి గురించి చెప్పేసరికి అందరూ షాకింగ్గా ఉండిపోతారు. మీతో పెళ్లి జరిగిందని చెప్పేసి సహస్రకు తెలిసేసరికి అమ్మవారి రూపంలో మరి ఏం జరగబోతుందో ఫుల్ ఎపిసోడ్ కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watch.